గట్టిగా చప్పట్లు కొడదాం రవి మాస్టర్కి. ఆది శంకరాచార్యుల వారి యొక్క ఎనర్జీ అంశాత్మ ఇది. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈయన తాడిపత్రిలో my best friend. చిన్నప్పుడు నా దగ్గర పైసలు లేవు, రవి ట్రెక్కింగ్ పోవాలా, నా దగ్గర ఉన్నాయిగా డబ్బులు. రవి మనం ధ్యాన యజ్ఞానికి పోవాలా, నా దగ్గర ఉన్నాయిగా డబ్బులు. రవి మనం కోనకు పోవాలా, నా దగ్గర ఉన్నాయిగా డబ్బులు. ఈ ఫినాన్స్ డిపార్ట్మెంట్ అంతా రవిదే, మందంతా ఓన్లీ మెడిటేషన్ డిపార్ట్మెంట్. గట్టిగా చప్పట్లు కొడదాం రవి మాస్టర్కి. తాడిపత్రి, పత్రి సార్ పేరుతో ఉన్నటువంటి one and only city Tadipatri. Okay, అదే తాడిపత్రి నుంచి పిఎంసిలో ఒక ఎండి ఉన్నాడు. అదే తాడిపత్రి నుంచి సద్గురు సదానంద నిత్యాన్నదాన ట్రస్ట్ నందవరం రంగనాథ్ రెడ్డి గారు, మారంరెడ్డి రంగనాథ్ రెడ్డి గారు ఉన్నారు. తాడిపత్రి నుంచి ధ్యాన జగత్ మ్యాగజైన్కి చీఫ్ ప్యాట్రన్ సౌమ్య కృష్ణమోహన్ గారు ఉన్నారు. తాడిపత్రి నుంచి క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీ ట్రస్టీలుగా కృష్ణమోహన్, సౌమ్య కృష్ణమోహన్ ఉన్నారు. తాడిపత్రి నుంచి ఇదే the pyramid spiritual trust హైదరాబాద్కు సౌమ్య కృష్ణమోహన్ గారు ట్రస్టీగా ఉన్నారు. మాస్టర్స్, పత్రి అనేటువంటి పేరులో ఉన్నటువంటి పవర్ అది. గట్టిగా చెప్పలు కొడదాం తాడిపత్రికి. తాడిపత్రిలో ఎంత యూనిటీ ఉంటుందంటే మాటల్లో చెప్పలేం. ఒక కర్రను ఎవరైనా దీన్ని విరుచు అంటే విరిచేస్తారు ఒక కర్రను. అదే ఒక 100 కర్రలను కట్టి దాన్ని విరువు అంటే విరవగలుగుతారా? ఆ యూనిటీ తాడిపత్రిది. అందుకే తాడిపత్రిలో ప్రతిదీ సక్సెసే. 100 రోజులు అన్నీ వదిలేసి వెళ్ళిపోయాం. ఎన్ని పల్లెటూర్లు తిరిగామో లెక్కే లేదు. ఒకానొక ప్లేస్లో అక్కడ ఉన్నటువంటి నక్సలైట్లు గొడవపడి రక్తాలు వచ్చేటట్లు తలకాయలు పగలు కొట్టుకున్నారు. అలాంటి ప్లేస్లో కూడా పోయి మేము ధ్యానం చెప్పేటోళ్ళం. అరే పోవద్దంటారా, అలా అక్కడ కొట్టుకుంటున్నారంటే మహా అయితే ఏమవుతుంది, పోతాం కదా, ఇదే మాట్లాడేవాళ్ళం. అప్పట్లో మేము చేసినటువంటి పనులను ఇప్పుడు గుర్తుకు తెచ్చుకుంటే భయం వేస్తుంది. ఏంది ఇలా పని చేసినాం మనం, ఒక జిహాదీల కన్నా దారుణంగా ఉంటుంది అది. మాస్టర్స్, దీనంతటికి కారణం మా తాడిపత్రి ప్రెసిడెంట్ మారంరెడ్డి రంగనాథ్ రెడ్డి గారు. గట్టిగా చప్పట్లు కొడదాం ఆ మాస్టర్కి, సరిపో ఆ చప్పట్లు, ఆయనకు వినపడాల. అలాగే పత్రి సార్ ధ్యాన బుద్ధుడు దాన కర్ణుడని ఒకే ఒక వ్యక్తికి బిరుదిచ్చారు ఆయన. అదే తంగుటూరు కృష్ణమోహన్, సౌమ్య కృష్ణమోహన్. గట్టిగా చప్పట్లు కొడదాం.
తాడిపత్రిలో ఉన్న ప్రతి మాస్టరు వాళ్ళు పనిచేసే విధానం మనిషిలో భయాన్ని తెప్పిస్తుంది. వాళ్ళు పని చేసేటప్పుడు వాళ్ళను ఇట్లా ఇట్లా టచ్ చేయాలంటేనే భయపడతారు మనుషులు. అంటే అంత ఫోకస్డ్గా ఉంటారు. వేరే వాళ్ళు లేరని కాదు చెప్పట్లేదు నేను. తాడిపత్రిలో నేను ఉన్నాను. మా ప్రెసిడెంట్ గారు ఇచ్చిన జిహాదీ ట్రైనింగ్ అలాంటిది, క్రెడిట్ అంతా అయిందే. వెంకటరెడ్డి గారు, సంజీవరెడ్డి గారు, తాడిపత్రిలో ఉండేటువంటి సీనియర్ మోస్ట్ మాస్టర్స్ వీళ్ళిద్దరు. వీరి తర్వాత అంత అద్భుతంగా ఈ వ్యవస్థ నడిపించింది రంగనాథ్ రెడ్డి గారు, కృష్ణమోహన్. ఒకసారి తాడిపత్రి మాస్టర్లు అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. మా ప్రభాకర్ నాయుడు గారు, ఎంతోమంది మాస్టర్లు అందరూ ఇక్కడే ఉన్నారు. Thank you, thank you very much.